హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vinusha authentic food. ఈరోజు వీడియోలో నేను అందరూ ఇష్టంగా తినే Street style pav bhaji ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది ఈవినింగ్ స్కూల్ నుంచి పిల్లలు వచ్చాక ఈవినింగ్ స్నాక్ అయినా చాలా బాగుంటుందండి. అలాగే డిన్నర్ స్కిప్ చేసి ఇదైనా తీసుకోవచ్చు. కొంతమంది బయట తినాలంటే హైజీనిక్గా ఉందా లేదా అని ఆలోచించి వెనక్కి తగ్గుతారండి. అలా కాకుండా ఈజీగా ఇంట్లోనే పావ్ భజీ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా ఇది ఎలా చేయాలో ఒకసారి చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా విజిట్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, షేర్ కూడా చేయండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా బటర్ వేసుకోవాలండి. బటర్ ప్లేస్లో మీరు నెయ్యి కూడా యూజ్ చేయొచ్చు. నేను ఇక్కడ బటర్ వేస్తున్నాను. ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకుని వాటిని సన్నగా తరిగిన వాటిని వేసుకుంటున్నాను. వీటిని కాస్త టూ టు త్రీ మినిట్స్ వేయించుకోవాలి. ఇక్కడ నేను టూ క్యారెట్స్ తీసుకున్నానండి, మీడియం సైజ్వి. వాటిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెండు మీడియం సైజ్ క్యాప్సికమ్ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు వేసుకున్నాక వాటిని బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి కాసేపు మగ్గించుకోవాలి. ఇక్కడ నేను కొన్ని బఠానీలు వేసుకుంటున్నాను. ఫ్రోజన్ అయితే ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. వీటిని నేను ముందు రోజు నానబెట్టేసి కాసేపు ఉడికించుకున్నాను. ఇప్పుడు దీనిలోకి నేను ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుంటున్నానండి. దీన్ని పచ్చివాసన పోయేదాకా బాగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక నేను ఇక్కడ ఒక త్రీ మీడియం సైజు టమోటాలని సన్నగా తరిగి పెట్టుకున్నాను. వాటిని ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలి. టమోటా ముక్కలు వేసుకున్నాక వాటిని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి కాసేపు మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ దాకా coriander powder, one and half teaspoon దాకా పావ్ బజీ మసాలా, అలాగే చాట్ మసాలా వేసుకోవాలి. టూ టీ స్పూన్ దాకా కారం వేసుకుంటున్నాను. నేను ఇక్కడ సాల్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. టేస్ట్ చూసాక మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక ఇలా అన్నీ ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మూత తీసేసి దాన్ని స్మాషర్తో బాగా స్మాష్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా స్మాష్ చేసుకుంటే టెక్స్చర్ బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి నేను ముందుగా ఒక మూడు మీడియం సైజు బంగాళాదుంపల్ని ఉడికించి స్మాష్ చేసి పెట్టుకున్నాను. దానిని ఇందులోకి వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఇలా బంగాళదుంపలు వేసుకున్నాక ఇందులోకి ఒక పావు లీటర్ దాకా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి.
ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేదాకా బాగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక టీ టేబుల్ స్పూన్ దాకా బటర్ వేసుకోవాలి. ఇక్కడ మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొద్ది కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని కాసేపు మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
పావు బజ్జీకి కాస్త బటర్ ఎక్కువగా పడుతుందండి. బటర్ ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. స్ట్రీ అచ్చం స్ట్రీట్ స్టైల్ లాగా మీకు అనిపిస్తుంది. ఇప్పుడు బజ్జీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పావు ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా బటర్ వేసుకొని ఇలా పావు తీసుకొని ఇలా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి పావుని. మీకు నచ్చితే బ్రెడ్ మధ్యలోకి కట్ చేసుకొని అందులోకి కొద్దిగా చాట్ మసాలా, కొరియాండర్ వేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇక్కడ అలా ఫ్రై చేయట్లేదు, మీకు నచ్చితే మీరు చేసుకోవచ్చు. అంతే అండి, చాలా సింపుల్గా street style pav bhaji ready అయిపోయింది. వర్షం పడుతున్నప్పుడు కానీ వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కానీ వేడివేడి పావు బజ్జీ తింటే చాలా టేస్ట్ బాగుంటుందండి. దీనిపైకి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని ఒక లెమన్ స్క్వీజ్ చేసుకొని తీసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please like, share, subscribe for more videos. Thank you for watching.